హలో అండి, welcome back to my channel jaithu's kitchen&vlogs. Ramadan వచ్చేసింది కదా, ఈయన ఇఫ్తియారీ కోసం ఏదో ఒకటి స్వీట్ ఉండాల్సిందే నాకు, నా పిల్లలకి అందరికీ రంజాన్ ముబారక్ అండి. అందుకని నేను సుజి హల్వా అయితే చేశాను. ఎట్లా చేశాను, ఏ విధంగా చేశాను ఒకసారి చూస్తాము. బాగుందండి, టేస్ట్ అయితే బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయొచ్చు. ఇంకా ముందుగా వచ్చేసి 2 టీ స్పూన్ వచ్చేసి నెయ్యి వేసుకోవాలి, ప్యూర్ ఘీ అయితే. ఇందులో వచ్చేసి బాదం పప్పుని కొద్దిగా ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి ఈ ఫ్రై అంతా. హై ఫ్లేమ్లో చేస్తే కాలిపోతాయి. అందుకని నెక్స్ట్ వచ్చేసి క్యాషూ నట్స్ వేసాను. దీన్ని కూడా 2 మినిట్స్ ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి కిష్మిష్ అనేది యూజ్ చేశాను. దీన్ని కూడా కొద్దిసేపే ఫ్రై చేయాలండి, ఎక్కువగా చేయకూడదు, లేకుంటే హార్డ్ అయిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఆ పక్కకి తీసేసుకోవాలి నెయ్యిలో నుంచి. చూడండి, పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఇంకా కొద్దిగా యాడ్ చేసి ఇంకా 2 టీ స్పూన్ వచ్చేసి యాడ్ చేసిన తర్వాత రావాని అయితే మేము సూజీని అయితే ఫ్రై చేసేసుకోవాలి. దీంట్లోనే ఈ నెయ్యిలోనే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నెయ్యిలోనే బాగా ఫ్రై చేస్తే బాగుంటుంది టేస్ట్ అయితే.
రోస్ట్
ఈ విధంగా నెమ్మదిగా చేసేసుకుంటే బాగుంటుంది. దీన్ని కూడా స్ట్రైట్ చేస్తూ ఉండాలండి, లేకుంటే కాలిపోతుంది. ఇప్పుడు నేను వచ్చేసి ఒక బౌల్ తీసుకున్నాను కదా రావాని అయితే సూజీని, దాన్ని బట్టి నేను 3 గ్లాస్ ఆఫ్ వాటర్ యూజ్ చేశాను. ఇందులో మీరు ఇంకా కొద్దిగా కావాలా మాకంటే ఇంకో గ్లాస్ కూడా వేసుకోవచ్చు. అది మెజర్మెంట్
మెజర్మెంట్ అంటే 400 గ్రామ్స్ ఉన్నింది ఎగ్జాక్ట్గా.
చూడండి, ఈ విధంగా బాగా మెల్ట్ అయిపోయింది, ఉడికిపోయిందండి, కుక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వచ్చేసి దమ్కి పెట్టేస్తాము. ఈ దమ్కి అయితే 5 to 7 minutes dum పెట్టేస్తే సరిపోతుందండి, దమ్ అయిపోతుంది. చూడండి, 7 మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే ఎంత బాగా కుక్ అయిపోయిందో. దీన్ని ఇప్పుడు అంతా ఒకసారి ఈ విధంగా చేసేసుకున్న తర్వాత ఇందులో వచ్చేసి మనం షుగర్ అయితే యాడ్ చేయాలి. చూడండి ఎంత బాగా పొడి పొడిగా ఉందో. ఇంకా ఎక్కువ వాటర్ వేసినామనుకోండి ఇంకా ఇదిగా ఉంటుంది, కొంచెం మెత్తగా అయిపోతుంది సూజీ అనేది, రవా అనేది. అందుకని కొద్దిగా బాగా ఉండాలంటే ఇప్పుడు ఒక బౌల్ నేను రవా తీసుకున్నాను కదా, దాన్ని బట్టి 2 బౌల్స్ ఆఫ్ షుగర్ అయితే తీసేసుకున్నాను. ఇంకా ఇలైచి ఈ షుగర్లో కొద్దిగా గ్రైండ్ చేసి వేసాను ఇలైచి పౌడర్ని. చూడండి, ఈ విధంగా అయితే అన్నీ వేసేసానండి. ఇంకా 2 బౌల్స్ వచ్చేసి నేను షుగర్ అయితే యాడ్ చేశాను. దీన్ని కూడా బాగా మెల్ట్ చేసేసుకోవాలి. షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు దీన్ని స్టర్ చేస్తూనే ఉండాలి ఈ విధంగానే బాగా, లేకుంటే లమ్స్ అయిపోతాయి, లమ్స్ వచ్చేస్తాయి ఇందులో.
సూజీ halwaలో. చూడండి, ఈ విధంగా దీన్ని ఇట్లానే స్టర్ చేస్తూ ఉంటే ఈ లమ్స్ అన్నీ సరిపోతాయండి, మెల్ట్ అయిపోతాయి. తర్వాత వచ్చేసి దీంట్లో ఇంకా డ్రై ఫ్రూట్స్ మేము పక్కన పెట్టుకున్నాం కదా, అది ఎత్తి వేసేసుకున్నాక మళ్ళీ దమ్కి పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇంకా దమ్కి అయితే తర్వాత వచ్చేసి 5 మినిట్స్ పెట్టాలి. అప్పుడు కూడా నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ jaithu's kitchen&vlogsకి సబ్స్క్రైబ్ చేయడం అసలే మర్చిపోకండి గైస్. డే 1కి నేనైతే ఇది ప్రిపేర్ చేశాను. ఇంకా దాంతోపాటు జ్యూస్ ఉన్నింది, షర్బత్, ఇంకా ఫ్రూట్స్ ఉన్నాయి. దాంతో మేము ఇఫ్తియార్ అనేది చేసాము. చూడండి, దీనికి 5 మినిట్స్ పెట్టాను నేను, బాగా దమ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటాము. ఇంకా మీకు షుగర్ ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. బాగా సిరప్ సిరప్గా ఉంటుంది, తింటే బాగా టేస్ట్గా ఉంటుంది. ఇది ప్యూర్ ఘీ యూస్ చేయడం వలన టేస్ట్ అనేది బాగుంది అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో ఒకసారి కమెంట్ చేయండి గైస్. తర్వాత మీ ముందుకు వస్తాను ఇంకో రెసిపీతో. నెక్స్ట్ ఏ రెసిపీ చేయాలనో Ramadan స్పెషల్లో ఒక కమెంట్ చేస్తే అదే రెసిపీ చేస్తానండి నేను. ఎంత బాగుంది కదా. Thanks for watching.